హాయ్ హలో, ఇక్కడ నేను సున్నుండలు చేస్తున్నాను ఈరోజు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని అది కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత కొంచెం మినపపప్పు పోసుకోవాలి. రెండు కప్పులు మినపపప్పు తీసుకున్నాను. రెండు కప్పులు మినపపప్పు బాగా వేయించుకోవాలి. దోరగా చిన్న మంట పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. దాన్ని మాడనివ్వద్దు. పప్పు కొంచెం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించాలి, బాగా వేయించాలి. మంచి కలరు వాసన వస్తుంది, మంచి సువాసన వస్తుంది. వేయించిన తర్వాత మంచిగా వేయించుకొని, ఇది కొంచెం లెంతీ ప్రాసెస్, టైం పడుతుంది. వేయించుకోవాలి, బాగా మంచిగా నీట్గా వేయించుకోవాలి. స్టవ్ పెద్దగా పెడితే సున్నుండ మంచిగా రాదు, మొత్తం మాడిపోయిన వాసన వస్తుంది. అందుకోసమని మనం స్టవ్ చిన్నగానే పెట్టుకొని నినా నిదానంగా ఓపికగా వేయించుకోవాలి పప్పుని. ఇట్లా ఇక్కడ కలుపుతున్నట్టు మాడకుండా నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. వేయించుకొని తర్వాత మంచిగా కొంచెం బెల్లం తురిమి పెట్టుకోవాలి పక్కన. ఈలోపు బెల్లం తురిమి పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇది వేయించిన వేగిన తర్వాత ఇక్కడ చూడండి, బెల్లం తురిమి పెడదాం అన్నాను కదా, ఇక్కడ పెట్టుకున్నాను ప్లేట్లో. తర్వాత మిక్సీలో వేసాను, ఇట్లా పౌడర్ చేసుకున్నాను. బెల్లం మినపప్పు పౌడర్ ఇలా వచ్చింది. ఇది కొంచెం బాగా పౌడర్ చేసుకున్న తర్వాత బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లంతో కలిపిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని ఉండల్లా కట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇక్కడ నెయ్యి వేసాను. నెయ్యి సరిపడా ఉండలు, మనకు ఉండలు కట్టడానికి సరిపడా నెయ్యి వేసుకొని చూడండి, ఇట్లా పెట్టి చూస్తున్నాను. ఇక్కడ నెయ్యి వేసుకొని నెయ్యితోనే కలపాలండి, ఇంకా ఏం వేయొద్దు. నెయ్యితో ఇట్లా కలిపేసి నెయ్యి వేసుకొని చూడండి, ఇక్కడ లడ్డూల్లాగా ఇలా మనకు ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డూల్లాగా ఇట్లా మనం లడ్డు కట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్లో పెడుతున్నాను నేనైతే. ఇక్కడ చూడండి, నేను బెల్లం వేసానండి. బెల్లం సున్నుండలు కావాలంటే మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం సున్నుండలు చేశాను. చూడండి, రెడీ అయిపోయాయి.